కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత!
పద్మశాలి ఐక్యత! పద్మశాలి ఐక్యత! జై చేనేత!
ఈరోజు మన చేనేత కార్మికులకు గవర్నమెంట్ నూతనంగా, అంటే గత సంవత్సరం వరకు జరిగిపోయింది కాకుండా ఈ సంవత్సరం మన చేనేత కార్మికులకు థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ బదులు అభయహస్త పథకం కింద ప్రతి నెల మనం 1200, వీవర్స్ మగ్గం నేసే వాళ్ళు 1200 కట్టుకుంటే 2400 గవర్నమెంట్ ఇవ్వడం, తర్వాత 600 రూపాయలు లేడీస్ కట్టుకుంటే 1200 రూపాయలు ఇవ్వడం స్కీమును మనకు నిన్ననే మంత్రివర్గంలో ఆమోదించి రేవంత్ రెడ్డి గారు మరియు చేనేత జౌళి శాఖ మంత్రి నాగేశ్వరరావు గారు క్యాబినెట్ మొత్తం ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంలో ఈరోజు దేవరుప్పుల మండల కేంద్రంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఇదే కాకుండా గవర్నమెంట్ 40% గతంలో ఇచ్చిన దానికి కూడా, దానికి బదులు ఇప్పుడున్న గవర్నమెంట్ సంవత్సరానికి ఒకసారి వీవర్స్కు 18,000 రూపాయలు మరియు కండెలు చుట్టే ఆడి మనిషి అయితే ఉంటుందో వాళ్ళకు 6,000 రూపాయల లెక్క ఇవ్వడానికి స్కీమును అతి త్వరలో ప్రకటించనున్నది. మరి అది కాకుండా మనకు ఇన్సూరెన్స్ కూడా ప్రతి సంవత్సరం లాగా మనకు ఆగస్టులోనే ఇన్సూరెన్స్ కూడా చేయడం కూడా జరిగింది. అది కాకుండా మనకు గవర్నమెంట్ ఏమన్నదంటే రుణమాఫీ చేస్తానని మనకు చేనేత దినోత్సవం రోజున గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారు, శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అభయం ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలోనే ప్రకటించనున్నదని మేము భావిస్తున్నాము. మాకు ఇదే కాకుండా మా చేనేత కార్మికులకు పూర్తిగా సహాయ సహకారాలు గవర్నమెంటు అందించగలదని మేము కోరుకుంటున్నాము. మా యొక్క చేనేత కార్మికుల గురించి ఈ గవర్నమెంట్ పూర్తి సహకారం చేయాలని మేము కోరుకుంటూ, అదే కాకుండా మా జనగాం జిల్లాలో పోచంపల్లి సారీసు దాదాపుగా 1500-1600 మగ్గాలు ఉన్నాయి. కానీ మార్కెట్ అనుకూలంగా మాకు లేదు. కాబట్టి పోచంపల్లి తరహాలో మాకు కూడా జనగామ పట్టణంలో ఒక 10-15 షాపులు నిర్మించినట్టుకుంటే అదే తరహాలో ఇది కూడా పోచంపల్లి తరహాలో జనగామ కూడా డెవలప్మెంట్ అయ్యి మా చేనేత కార్మికులకు, పని చేసే వాళ్లకు పూర్తి లబ్ధి పొందుతారని మేము అనుకుంటున్నాము. దీనిపై గవర్నమెంట్ మాకు స్పందించి మా చేనేత కార్మికుల, జనగామ జిల్లా చేనేత కార్మికుల పట్ల అవి పూర్తి అభిమానం చూపి ఈ యొక్క షాపులను మా దగ్గర చేసినట్టుకుంటే బాగుంటుందని మా చేనేత కార్మికుల తరపున నేను అందరి తరపున నేను కోరుకుంటున్నాను. ఇంకా ఒక 1500 కుటుంబాలు జనగామ జిల్లాలో మేము తయారు చేసినట్టు మాలు చీరలు ఏవైతే ఉంటాయో స్వయంగా అమ్ముకోవడానికి మార్కెట్ వసతును కల్పించుటకు అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి మా గురించి, మా జనగాం జిల్లా గురించి గౌరవ మంత్రివర్యులను మరియు చేనేత శాఖ కమిషనరు శైలజ రామయ్య గారిని మరియు ముఖ్యమంత్రి గారిని వీరందరినీ పేరు పేరున మేము కోరుకుంటున్నాము. చేనేత కార్మికుల ఐక్యత! చేనేత.